తులసమ్మ అమ్మవారికి పూలు కోసుకొచ్చాను పెడదామని తులసమ్మకి. రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావాలమ్మ మా ఇంటికి, రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి, ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది. ఇదిగో రెండు పూలు ఇక్కడ పెట్టాను, నీకు ఇద్దామని.
బియ్యం కడిగి స్నానం చేద్దామని అమ్మాయి చేస్తాను.
నేను అమ్మవారికి పెట్టాను, లోపలేమో ఆయన బంతి.
పూలు తెమ్మంటే చెప్పినా కానీ ఏడున్నాయి ఏడున్నాయి అంటారు.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
మా తులసమ్మ కాపాడమ్మ, తులసమ్మ తల్లి కాపాడమ్మ, కరుణించమ్మ. తులసమ్మ తల్లి కాపాడమ్మ, కరుణించమ్మ. అమ్మ తులసమ్మ తల్లి కాపాడమ్మ, కరుణించమ్మ. దుర్గమ్మ తులసమ్మ తల్లి కాపాడమ్మ, కరుణించమ్మ. మంగళం అమ్మ నీకు మంగళం, జయ జయ మంగళం, శుభకర మంగళం. అమ్మ నీకు మంగళం, తల్లి నీకు మంగళం, శుభమంగళం, నిత్య శుభమంగళం. కాపాడు తల్లి, కరుణించు తల్లి.